Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
Girl friend ఉందా?
లేదు బ్రో.
నీకు వియర్డెస్ట్ డిఎం ఏమొచ్చింది?
చెప్పాలా? ఆ, వస్తావా? Sorry, I'm not that type.
Telugu వల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఒక Telugu guy and I one person came from the cabin of the director room and he said that వాడు మనవాడు. అది వాడు మనవాడు అంటే ఏంటి? నేను ఇండియన్స్ కాదా? If you're putting your hard work in industry, it won't work until unless you have contacts.
Bigg Boss contestant ఉన్నారని చెప్పి ఒకరు సజెస్ట్ చేసిన, ఎందుకు బిగ్ బాస్ కంటెస్టెంట్ అవసరమా?
మన టీమ్ అది ఒక మూవీ ప్లాన్ చేసుకున్నారు. ప్రొడ్యూసర్ మనకి చెప్పారు ఏంటంటే, బిగ్ బాస్ కదా, so people won't see. Small స్క్రీన్కి వస్తే పీపుల్ will see, అది బిగ్ స్క్రీన్కి వెళ్తే పీపుల్ వోంట్ సీ. అది ఏంటి?
బేసిక్గా టీవీ షోస్ ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి, బట్ ఎందుకు యావర్ టీవీ షోస్ కూడా దూరం?
నాకు తెలుగు రాదు అండ్ ఇంకా ఒకటి అది డాన్స్ కూడా రాదు, కానీ నేను హార్డ్ వర్క్ బాగా చేశాను.
అవును, దెబ్బ తగిలింది కదా, అది ఫ్రాక్చర్ అయిందా?
ఫ్రాక్చర్ కాదు, అది స్పైన్లో తగిలింది. నాకు చాలా పెయిన్ ఉంది. I can't walk properly also. Yes, I know I can't win the show, కానీ what I think is నా పని నేను చేశాను, సాటిస్ఫాక్షన్ ఉంది.
Nayani pavani మీరు మళ్ళీ రీల్స్ చేయకపోవడానికి reason one of the P R me disturbances అని పెట్టారు అని చెప్పి విన్నాను, నిజమా? రియల్?
ఆ, అవును.
అవునా, నిజమా?
అవును, అదే నిజం. That person also used me. Naini దగ్గర నుంచి ఒక మిస్టేక్ చాలా ఉన్నాయి. నీతోనే డాన్స్లో she left me and వెళ్ళిపోయింది. I don't want to talk to that person personally. అది నా ఫీలింగ్.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు నా ముందున్న guest Yawar, Bigg Boss season Yawar top three contestant ఈరోజు నాతో ఉన్నారు. తనతో మాట్లాడి తన జర్నీ గురించి, చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇంటర్వ్యూ కాబట్టి తన జర్నీ గురించి, ప్రజెంట్ ఏం నడుస్తుంది అనే దాని గురించి మాట్లాడి తన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నావు?
బాగున్నా బ్రో, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను బ్రో. అది ఇంకా తెలుగు అటు ఇటుగా ఉందా?
అవును, కానీ నేర్చుకుంటున్నాను. అండ్ ప్రతిరోజు it's a learning day. So so అది ఉండాలి, లెర్నింగ్ ఉండాలి.
ఓకే, తెలుగు వల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఆ, కానీ అవును అవుతుంది. కానీ what I think is, ఒకవేళ మీరు అది యాక్టింగ్లో if you are going in acting and ఒక dialogues, there will be a dialogues.
ఇస్తే. హ్మ్. హ్మ్.
And mostly if you see now Bollywood and Tollywood, మొత్తం ఇండస్ట్రీ ఒక్కటి అయింది.
హ్మ్. హ్మ్.
So people from there working here, here like here actors are going in Bollywood and they are working together.
హ్మ్. హ్మ్.
కానీ I I think that నేను ఒక స్టార్టింగ్ ఏజ్లో ఉన్నా.
Hmm.
So because of that people treat me as a non Telugu, and it happen to me also.
అవును. అవును.
ఒక ఆడిషన్కి నేను నేను వెళ్ళాను అండ్ అక్కడ they gave me the script.
హ్మ్.
కానీ నేను చాలా బాగా యాక్ట్ చేశారు, నన్ను చాలా బాగా ఆడిషన్ ఇచ్చారు. కానీ like after that, after they came to the conclusion that two people were there, ఒక Telugu guy and I.
Hmm.
So one person came from the cabin of the director room and he said that వాడు మనవాడు.
హ్మ్.
సో అది indication, sir, you should go with that person that who knows Telugu.
Hmm. హ్మ్. హ్మ్.
So what I think is something on the other, uh, my talent is being suppressed.
Hmm.
It's not being shown.
Hmm.
So that what I think. And uh, అవును, కానీ already you know that Telugu is like a ocean.
Hmm.
Any language is like an ocean and it's not a one day task. You can't learn in one day.
అవును. అవును. ఆ!
అవును కదా?
అవును.
సో అది కొంచెం టైం పడుతుంది. ఇంకా నేను నేర్చుకుంటున్నాను, నేను మాట్లాడుతున్నా తెలుగులో.
హ్మ్. హ్మ్.
కానీ కొన్నిసార్లు I feel very hurt from inside. అది మాట అది వినిపిస్తుంటే, అది వాడు మనవాడు అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
నేను ఇండియన్స్ కాదా కాదా?
అదే.
నేను మన ఇండియన్స్ కదా.
అవును. అవును.
అల్టిమేట్లీ ఇది ఇది like in India there are different cultures నడుస్తుంది, డిఫరెంట్ లాంగ్వేజెస్ నడుస్తుంది.
లాంగ్వేజెస్.
So it's like essence of India. That is a beautiful, like what you say, is a beauty of India.
హ్మ్. హ్మ్.
And కానీ మీరు they like, I don't want to say that all the people are like that, but కానీ ఫైవ్ ఫింగర్స్లో ఒకటి ఉం- ఉంది.
హ్మ్.
So when you see like these people around you, you feel very disheartened.
Hmm.
And I felt very disheartened about this. కానీ what I thought, I said to myself and ఒక ఫ్రెండ్ ఉన్నారు, నేను మీకు కు- కూడా కాల్ చేశారా చేశాను అండ్ మీరు కూడా సపోర్ట్ చేశారు, that support చేశారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
And and you said to me that all the people are not the same.
హ్మ్. హ్మ్.
And అది స్ట్రగ్లింగ్ పీరియడ్లో అది అవుతుంది.
అవును. అవును.
And people don't like, if you see the Jaguar Jaguar and anything, like uh, when that is uh, into production, like when it's making, nobody like that Jaguar without anything, anything in the sense like a body, they don't like it.
హ్మ్. హ్మ్. హ్మ్.
And the people who are struggling, they won't like it.
Hmm.
Once they are in fame, once that Jaguar is made with beautifully, and then only they will go and uh, बोलते हैं ना कि uh, they will uh, they will uh, appreciate.
Hmm. హ్మ్. హ్మ్.
That that they will appreciate to that person.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే మీకు బాగా చేశారు మీరు, wow wow what what you did, it's mind blowing.
హ్మ్.
After that also, that if the car is made very beautifully, Ferrari also, they won't see the backdrop of Ferrari, how it's made.
హ్మ్. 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 అవును. అవును.
But once the Ferrari is made, oh my God, beautifully, and I'm going to purchase that. They will start making videos. So it happens like that.
హ్మ్.
Now I'm in like a struggling period.
హ్మ్.
So it happens in everyone's life. There will be a struggling until unless you won't achieve anything.
హ్మ్.
And what I think is, till you are alive, it's a struggling.
హ్మ్.
You have to struggle.
హ్మ్.
And uh, if you see, uh, actually, uh, um, Brahmanandam sir, uh, one interview I heard that uh, if there is a old man, you can say he's an old man.
ఆ! హ్మ్.
He can't do anything. But you can't say a young man, he can't do anything. He can do anything at any time.
హ్మ్.
So what I think is I can do better. So life is uh, hope, hope undali life lo, and that I'm living with hope, and uh, one day my time will come and it will change.
అవును. హ్మ్. హ్మ్. It's come back?
Yeah, it will definitely.
ఆ! ఆ! ఆ!
And uh, in actors' life, it's it's a graph.
హ్మ్. హ్మ్.
Actually, in life, normal life also, it's a graph.
హ్మ్. హ్మ్.
Once it will it will go up, up, then down, then middle, then up, down.
హ్మ్.
So it's like a graph.
హ్మ్.
So అది మజా ఉంది.
మ అవును. అవును.
సో ఒక్క ఫ్లాట్ లో ఒకవేళ మన లైఫ్ నడుస్తుంటే సో అది మజా లేదు.
లైఫ్ నడిస్తే అవును. అవును. అవును.
సో ఒకవేళ అప్ డౌన్ అప్ డౌన్ అయితే మ- మజా ఉండాలి.
మజా వస్తది. హ్మ్.
సో బోల్తే ఈ యొక్క ప్రొవర్బ్ ఉంది ఇన్ హిందీలో, रात के बाद ही सुबह है.
హ్మ్. హ్మ్. <chuckles>
సో रात के बाद ही सुबह है. So it will come definitely.
Car కొనుక్కున్నావా? అప్పుడు బండి బైక్ మీద తిరిగేవన్నారు.
Yeah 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 అవును.
ఇప్పుడు car okay.
Yes, yeah, I took the car and uh, it's a second hand car, but I'm very happy whatever I have.
హ్మ్. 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 హ్మ్.
But life లో అది అవును, I achieved.
అది achieve achievement. Yeah! Yeah! Yeah!
I I can't say achieved.
హ్మ్.
ఒకవేళ అది నా మైండ్లో వస్తే అచీవ్డ్ అంటే that passion will go off.
హ్మ్. అవును.
So అది ఉండాలి. I have to achieve, ఇంకా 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 అచీవ్ చేయాలి, ఇంకా అచీవ్ చేయాలి, then only I go and I can achieve it.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అది ఉండాలి, అది మన లోపల.
హ్మ్. దిల్. కా అప్పులు తీరిపోయాయా? లోన్స్ అవన్నీ?
No, it is there little bits, but కానీ సి, యాక్చువల్లీ బిగ్ బాస్లో I came as a unknown.
ఇంకా ఉన్నాయా? అవును.
Okay, unknown. So for in any uh, projects, if they are hire, hiring you as a unknown, I'm unknown. If some celebrities are there, if they are hiring some celebrities, they will give us good amount of money to them because already they are known and I'm unknown.
హ్మ్. known.
And so they will s- give me amount, but at a limit level.
హ్మ్. హ్మ్.
So that limit level can't uh, fulfill my loans.
హ్మ్. హ్మ్. అవును.
Actually, my family is also big. So recently, uh, my uh, Recently my uh, sister's husband died. So so I have to support my sister also.
అయ్యో!
Nobody is there. So అవును, రీసెంట్గా అయింది.
Recent? అయ్యో! హ్మ్.
సో సో అలాగా, so my family is big. So sometimes whatever you earn also, it won't be full, like sufficient for you.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అక్కడ ఉండాలి. For that you have to be multiple project చేయాలి.
హ్మ్.
You have to search చేయాలి.
హ్మ్.
So if you are not working, if you are not doing anything, but if matlab if you are not earning also, you have to give some money to home to run the house.
Hmm. హ్మ్. హ్మ్. అవును.
So that is sometimes is difficult for me after Bigg Boss also, because I'm getting work, not like that, but my family is big and now I have taken the whole responsibility.
హ్మ్.
My brothers are also there. My brothers are also there, but sometimes I can't force them.
హ్మ్. Okay.
I can't say anything if I want something. And uh, sometimes financial crisis also, but it's stable, but not too much like that.
Hmm. Hmm. Yeah! అప్పుడంత కాదు. Before big boss అంతా కాదు.
Before. Ah, అవును.
బి ఆఫ్టర్ బిగ్ బాస్ కొంచెం చేంజ్ అయింది లైఫ్.
ఇది కొంచెం అవును, change అయింది.
Yeah! It's better.
It's better.
Yeah! బానే సంపాదించుకున్నావా బిగ్ బాస్ నుంచి బయటికి రాగానే ప్రమోషన్స్ బయటికి అంతా?
Yeah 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 promotion I have done and I'm really happy.
హ్మ్.
నేను చాలా చాలా హ్యాపీ ఉన్నాను whatever I have done.
హ్మ్.
And yeah, I earn good amount of money and I helped my family members too.
yeah! Yeah! హ్మ్.
And కొంచెం లోన్ క్లియర్ చేశాను నేను.
హ్మ్.
Then after that I took cars. So whatever I'm saying is, after Bigg Boss మనకి ఏదైనా సరే మనకి మల్టిపుల్ ప్రాజెక్ట్స్ రావాలి, చేయాలి.
Hmm.
Then only you can matlab fulfill your dreams.
అవును. అవును. అవును.
So ఒకవేళ if you are getting ten crores or hundred crores at one time, okay, so it won't be sufficient for your whole life.
Hmm. Life. హ్మ్.
For your whole life it won't be sufficient.
హ్మ్.
Okay, you will you can uh, finish that hundred crores in two months, three months, four months, five years, ten years.
Hmm.
But after some time you need work for that.
హ్మ్. అవును.
For that we I need to work.
అవును.
So just చూస్తున్నా మంచి projects and I'm hoping that people should give me good projects and hopefully I will do it and entertain people.
అవును. హ్మ్. తప్పకుండా. తప్పు Telugu Telugu ఆడియన్సా?
Telugu. అవునవును.
యాహ్! తెలుగులో లైక్ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత తెలుగు ఆడియన్స్ బాగా నిన్ను దగ్గర చేసుకున్నారు.
హుహు. హుహుహు.
ఆహ్, అంటే నిన్ను క్లోజ్ నిన్ను దగ్గరగా తీసుకోవడం గాని, యావర్ ఎప్పుడు కనిపించాలి, తెలుగు ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేయాలి అని అనుకుంటున్నారు.
హుహు.
బట్ ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది.
హుహు.
ఇంకొక టూ మంత్స్, వన్ మంత్, ఇంకొక వన్ మంత్‌లో వన్ ఇయర్ అయిపోతుంది బిగ్ బాస్ అయ్యి. ఎందుకు యావర్ ప్రాజెక్ట్స్ రావట్లేదు? టీవీ షోస్ రావట్లేదు? ఎందుకు రావట్లేదు? ఎందుకు చేయట్లేదు? ఎందుకు కనిపించట్లేదు? అని అంటున్నారు.
కానీ ఆహ్, అవును. అది ఒక I think two years అయింది Bigg Boss.
ఆ!
So ఆ!
Two years, yeah!
టూ ఇయర్స్ అయింది.
హ్మ్.
అండ్ సీ, ఆహ్, ఇది ఒకవేళ మీ ప్రొడక్షన్ హౌస్, మీ ఈవెంట్స్, సో మీ రూలింగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నాది కాదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీరు నాకు పిలిస్తే నేను వస్తా.
హ్మ్.
ఒకవేళ మీరు ఆహ్, పి పిలవక లేకపోతే మరి ఆహ్, నేను ఎలా వస్తాను?
పిలవకపోతే? హ్మ్. నేను ఆ!
సో, అది నడుస్తుంది ఇక్కడ. నేను ఇ- ఇంకా ముందు నేను చెప్పాను కదా! కొంచెం నాకు తెలుగు బ్యారియర్స్ అవుతుంది మధ్యలో.
హ్మ్.
నాకు టాలెంట్ టాలెంట్ ఉంది. మీరు ఆహ్, ఒకవేళ యాక్టింగ్ ఎలా చేయాలంటే నువ్వు చెప్తే, మీరు చెప్తే నేను చేస్తా.
హ్మ్.
ఎలా ఎలా కామెడీ చేస్తే నేను చేస్తా. కానీ కొంచెం మధ్యలో అది ఆహ్, బ్యారియర్స్ ఉంది.
లాంగ్వేజ్ వస్తది.
లాంగ్వేజ్ బ్యారియర్స్ ఉంది. So, maybe I think that because of that దానికోసమే నాకు ఆఫర్స్ రావట్లేదు.
హ్మ్. హ్మ్.
And what and I know it's a okay. It's a Telugu show. It's మొత్తం తెలుగు. కానీ ఓకే. I appreciate that. కానీ మీరు ఆహ్, ఆపర్చునిటీ should ఇవ్వాలి.
హ్మ్.
ఆపర్చునిటీ should ఇవ్వాలి. Then only I can prove and I can show myself that how can I perform.
హ్మ్. హ్మ్. త Okay.
That's all I want to say.
అలాంటి ఆపర్చునిటీ రావట్లేదు.
అవును.
ఓకే. ఎందుకు కారణాలు ఏమైనా ఉన్నాయా? అంటే లైక్ రీసెంట్‌గా నేను విన్నా.
హుహు.
అంటే ఒక 'బిగ్ బాస్' కంటెస్టెంట్ ఒక క్యా ఒక సినిమా ఒక సినిమా చేయాలనుకున్న వాళ్ళు ఒక క్యారెక్టర్ కోసం వెతుకుతున్నారు.
హుహు.
అయితే 'బిగ్ బాస్' కంటెస్టెంట్ ఉన్నాడని చెప్పి ఒకరు సజెస్ట్ చేసినా, ఎందుకు 'బిగ్ బాస్' కంటెస్టెంట్ అవసరమా?
హుహు.
ఆయన ఎందుకులే. ఓకే.
అవును.
Will take యాక్టర్స్ అని అని చెప్పాను.
అవును.
అలాంటిది ఏమైనా నువ్వు కూడా ఫేస్ చేసావా?
అవును. నేను ఫేస్ చేశాను. సో, యాక్చువల్లీ మనం మన టీమ్ అది ఒక మూవీ ప్లాన్ చ చేసుకున్నారు.
హ్మ్.
సో, దాని విషయంలో మనం కలిసి ఒక ప్రొడ్యూసర్ దగ్గర వెళ్ళాను.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళారు. సో, తర్వాత ప్రొడ్యూసర్ మనకి చెప్పారు ఏంటంటే, 'బిగ్ బాస్' కదా! So, people won't see. అది నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అది ఆహ్, షార్ట్ స్మాల్ స్క్రీన్‌కి వస్తే పీపుల్ will see.
హ్మ్. హ్మ్.
కానీ లా అది బిగ్ స్క్రీన్‌కి వెళ్తే పీపుల్ వోంట్ సీ. అది ఏంటి?
హ్మ్.
Because I think ఆహ్, I think that maybe some producers also invested in Bigg Boss people, persons.
హ్మ్.
కానీ కొంచెం నాకు తెలియదు ఎలా ఫ్లాప్.
డిసప్పాయింటా?
ఆ! అవును. ఫ్లాప్ అయింది.
Yeah!
So, see five fingers are not the same.
అదే. అందరూ ఒకలా ఉండరు.
Sometimes sometimes Shah Rukh Khan movie also will ah, fail.
flop. Fail.
Okay. Ah, Salman Khan movie also will fail. Sikandar movie fail అయింది.
హ్మ్.
కానీ యావరేజ్ అయింది.
హ్మ్.
It recovered money.
అవును.
So, అది ట్రస్ట్ ఉండాలి ప్రొడ్యూసర్‌తో.
హ్మ్.
It's like a business bro.
అవును.
It's normal it's like a business.
హ్మ్.
Business అయితే ప్రాఫిట్ లాస్.
హ్మ్.
ఒకవేళ మీరు అది If you have that you want to do a business, you have to step into the market.
Hmm.
అది కరేజ్ ఉండాలి.
అవును.
Then only you can succeed. ఒకవేళ అది ఫ్లాప్ అయింది, next time I won't invest, then it won't do.
అవును.
So people are thinking like that కి Bigg Boss person I invested already, they didn't they don't have the market.
Hmm.
So అది the mind concept, అది వాళ్ళ పర్సెప్షన్ అది క్రియేట్ అయింది.
పెద్ద హ్మ్.
And we have to remove that and we have to
హ్మ్.
we have to means I have to hit కొట్టాలి ఇన్ ఫ్యూచర్లో.
మరి ఎలా ప్రూవ్ చేసుకుంటావు?
That's that's what that's what I'm searching producer.
ఆ ఛాన్స్ కూడా రావట్లే.
అది కూడా.
హ్మ్.
సో I'm searching producers.
హ్మ్.
మంచి స్టోరీ ఉంది, but they have to give or what you say the trust ఉండాలి వాళ్ళకి, వాళ్ళు నా మీద.
అవును. అంటే నువ్వే లీడ్‌గా చేయాలనుకుంటున్నావా?
సి, అవును, లీడ్ సమ్ టైమ్స్ లీడ్ లేకపోతే see I need I don't want to people సేనా కి if Bigg Boss they have done, they want to be a hero only.
హ్మ్.
I'm here to be an actor. In big movies, in normal movies, if something is coming, I'll be an actor.
You you are okay with any character.
I'll ah villain character.
హ్మ్.
If my potential uh, potential is there, నాకు పొటెన్షియల్ ఉంది, I can be an actor. I actor as an villain, as an hero.
హ్మ్.
That is my face.
Hmm.
If you'll see me as a as a as an casting director, if you're casting director, if you're casting me, what you will choose, Shivanna?
ఆ! Hero, villain అంటే every ఏదైనా shoot అవుతుంది.
అవును. So so I as an actor Nawazuddin Siddiqui, who is he?
హ్మ్. హ్మ్.
He started his career normal లాగా యాజ్ అ క్యారెక్టర్ ఆర్టిస్ట్, కానీ ఇప్పుడు హీరో అయ్యారు.
ఆ! అవును. హ్మ్.
So it doesn't matter. Film industry is very vast.
హ్మ్.
You can expect every Friday life changes.
హ్మ్. హ్మ్. హ్మ్.
It happens like that.
హ్మ్.
So I'm here to become an actor.
హ్మ్.
Yes, most probably everyone dreams is to become a hero.
హ్మ్. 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 హ్మ్.
అందరికీ ఒక డ్రీమ్ ఉంది, హీరో ఉండాలి, విలన్ ఉండాలి, బట్ హీరోయిన్ ఉండాలి పక్కన, కానీ రావట్లేదు అది.
హీరో హీరోయిన్ ఉండాలి. <laughs>
But what I think is be an actor first.
హ్మ్. హ్మ్.
మీరు ప్రూఫ్ చేయాలి. ఒకవేళ అది టూ మినిట్స్ అది, ఒకవేళ five minutes ten minutes role వస్తే, ఒకవేళ మీరు ప్రూఫ్ చేస్తే అది స్క్రీన్లో, అది చాలు.
అది యావర్‌కి యావర్ యాటిట్యూడ్ వల్ల, యావర్ బిహేవియర్ వల్ల, యావర్ పేమెంట్స్ రేట్స్ వల్లనే లైక్ ఆహ్, ప్రొడ్యూసర్స్ గాని, టీమ్ గాని దగ్గరికి రావడానికి భయపడుతున్నారు అనే ట అనే పాయింట్‌కి.
సి, అది లేదు నా దగ్గర. I first time నేను వింటున్నా ఇది మాట.
హ్మ్. హ్మ్.
So see, I'm here to work.
Hmm.
Okay, so Bigg Boss తర్వాత ఒక్క ఫేమ్ తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ సల్మాన్ ఖాన్, ఏమైనా ఏదైనా సరే, పవన్ కళ్యాణ్ సార్, అల్లు అర్జున్ సార్, అందరికీ ఒక రేట్ ఉంది.
హ్మ్. Hmm.
They have created the rate.
Hmm.
Rate కాదు, value.
Value.
So Bigg Boss తర్వాత నా వాల్యూ కొంచెం కూడా అది క్రియేట్ అయింది కదా.
వాల్యూ కొంచెం పెరిగాయి. అవును.
If you are giving me less than that before Bigg Boss, how can I come?
హ్మ్.
I can't come కదా.
Hmm.
సో బిగ్ బాస్ తర్వాత కూడా రెస్పాన్సిబిలిటీ కొంచెం అది పెరిగింది.
హ్మ్. హ్మ్.
అది కూడా చూసుకోవాలి, మన హౌస్ మొత్తం, car.
ఆ! Okay.
So I can't do that. If you are giving me the same payment before Bigg Boss who I was, you won't work నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కాదు, I'm asking may too much, more than five thousand, ten thousand అలాగా.
అచ్చా! అంతే. అది కూడా లేదా?
అంతే.
అరే! అదే.
More than what they are giving, five five thousand, ten thousand అలాగా they will ask my managers.
హ్మ్. Okay.
Or if something comes to me, I will talk to them, because what I feel is ఒకవేళ నేను చాలా వర్క్ చేస్తే మంచి ప్రాజెక్ట్స్, మంచి మోర్ ప్రాజెక్ట్స్, ఇంకా ప్రాజెక్ట్స్ వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఆ!
నా కాన్సెప్ట్ అది.
లైక్ నువ్వు ఇప్పుడు తెలుగులో సీరియల్స్ ఒకవేళ ఆఫర్ వస్తే వెళ్తావా?
<laughs> వెళ్తా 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 లీడ్ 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 కూడా వెళ్తే వస్తే వెళ్తా.
ఆ! సీరియల్స్. సీరియల్స్ వచ్చినా చేస్తావా? లీడ్ రీల్స్ చేస్తా. యాక్చువల్లీ నువ్వు ఇది కూడా చేయొచ్చు.
ఆ, అవును.
యా, బాగుంటావు. దానికి కూడా వర్క్ అవుతుంది.
ఆహా.
ఏమైనా ఆఫర్స్ వచ్చాయా సీరియల్స్?
ఓ వచ్చింది, కానీ <laughs> they are asking me second lead. <laughs> అది తేడా ఉంది.
సీరియల్లో కూడా?
అవును, ఆ, అది తేడా ఉంది.
అయ్యో.
సో I said అది ఫస్ట్ స్టార్టింగ్ లో నాకు విలన్, నా సెకండ్ లీడ్ ఎందుకు?
ఆ, ఆ.
నో సార్, అది రోల్ డిమాండ్ ఉంది అది, సో అది క్యారెక్టర్ డిమాండ్ ఉంది.
ఉమ్.
So I think that you will suit in that character sir. అరే ఏంటంటే బాబు, <laughs> బిగ్ బాస్ ముందు బిగ్ బాస్ ముందు నేను ఇలాగా నేను రోల్ చేస్తున్నా, ఇప్పుడు బిగ్ బాస్ అయింది, కొంచెం మంచి రోల్ ఇస్తే నేను చేస్తా కదా.
ఆ. ఆ.
So if good roles will come, definitely నేను చేస్తా.
yeah!
ఇది పని కోసం పని ఉండాలి మనకి, పని ఉండాలి ఏదైనా సరే.
యాక్చువల్లీ ఉంటది. యా. అవును. అవును. హ్మ్.
We are not, somebody is not there behind us to support us.
హ్మ్. అవును. అవును. అవును.
మీరు చెయ్యండి, నేను ఉంటాను, నేను చూసుకుంటాను, నేను ప్రొడ్యూస్ చేస్తాను నీకు ఒక్క ఒక్క one time in in your life time I make you hero.
నేను చూసుకుంటా, నేను ఉంటాను. ఆ!
So మన దగ్గర అది గాడ్ ఫాదర్ లేదు.
అవును.
సో మనకి అది ఒక బోల్తేనా అది చేయాలి, డిగ్ చేయాలి వాటర్, అది we have to drink water.
అవును. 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 అవును.
So అలాగా ఉంది మనకి. అది ప్రతిరోజు మనకి స్ట్రగల్ ఉంది, అది చేయాలి, అది చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ సమ్ టైమ్స్ if if నేను అది కూడా నేను చేశాను. Sometimes I don't have money also previously, normal works కూడా వస్తుంది మనకి మన దగ్గర. సో అది వస్తే ఓకే సరే నో ప్రాబ్లం, మన దగ్గర లేదు కదా, నేను చేద్దాం, అది కూడా నేను చేశాను.
హ్మ్. బ- అంటే situations demands, situation demands.
Demand, situation demands.
Yeah! Yeah!
బిగ్ బాస్ అయిపోయిన వెంటనే నీతోనే డ్యాన్స్ చేసావు, బాగా వర్కౌట్ అయింది.
హ్మ్. హుహు.
బట్ షోలో అంటే హౌస్ నుంచి వచ్చిన కంటెస్టెంట్స్కి, నేమ్ వచ్చిన కంటెస్టెంట్స్కి బేసిక్గా టీవీ షోస్ ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. అవును.
లైక్ టీవీ షోస్ ఆఫర్స్ అంటే ఆ వేరే మూవీ ఇండస్ట్రీ అనుకో, మనకు మూవీ ఇవ్వాలి, క్యారెక్టర్ చూడాలి, ఏదో ఉండదు అని ఉంటుంది.
హుహు. హుహు. అవును.
కానీ టీవీ షోస్లో అలాగ ఉండదు.
అవును. అవును.
బట్ ఎందుకు యావర్ టీవీ షోస్కి కూడా దూరం? అంటే వాళ్ళే టీవీ షోస్ కూడా తీసుకోవట్లేదా నీతోనే డ్యాన్స్ తర్వాత?
అవును. టీవీ అవును. టీవీ షోస్ నీతోనే ఆ! నీతోనే డాన్స్ ఆ!
అదొక్కటే అయింది.
నీతోనే డాన్స్ నేను చేశాను. తర్వాత ఆహ్, I think they didn't call me. ఒకవేళ కాల్ చే చేస్తే నేను ఖచ్చితంగా వెళ్తా. అండ్ అద్ అండ్ ప్లస్ నాకు తెలుగు రాదు. అండ్ ఇంకా ఒకటి అది డాన్స్ కూడా రాదు.
అవును అవునవును డాన్స్, అవునవును
కానీ నేను హార్డ్ వర్క్ బాగా చేశాను. అండ్ లాస్ట్ టైమ్‌లో నాకు తగిలింది నా స్పైన్.
అవును దెబ్బ తగిలింది కదా, అది ఫ్రాక్చర్ అయిందా?
అవును. సో, ఫ్రాక్చర్ కాదు, అది స్పైన్‌లో తగిలింది నాకు. I can't lift my this leg.
ఇక్కడ తగ ఇక్కడ తగిలితే
అవును. అవును. మొత్తం వెయిన్స్ అది కనెక్టెడ్ ఉంది కదా మన దగ్గ ఆహ్, ఆహ్, స్పైన్ నుంచి.
అవును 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 అవును
So, I can't lift my leg like this. So, చాలా పెయిన్ ఉంది. I can't walk properly also. అది వీక్ ఉంది. ఆ టైంకి చాలా వీక్ అయింది. ఒకవేళ మీరు చూస్తే మా నా వీడియో ఆ టైంకి, సో మీకు తెలుస్తుంది.
చూసా చూసా
సో, ఆ పరిస్థితిలో కూడా నేను డాన్స్ చేశాను.
అవునవును డ్యాన్స్ చేసావు,
ఫోర్ టు ఫైవ్ ఇంజెక్షన్ నేను చే- ఆహ్, తీసుకున్నా.
Pain killers.
Pain killers.
బా డేంజర్ కదా అది, ఇష్యూ ప్రాబ్లం కదా హెల్త్కి.
సో సో ఆ? ఆ! హెల్త్ బా మ- బాగుంది. కానీ under the supervision of doctors నేను అది తీసుకున్నా. కానీ అది నా మైండ్ సెట్లో ఉండాలి. ఎనీ పరిస్థితిలో, ఇన్ ఎనీ పరిస్థితిలో వాళ్ళు గివ్ అప్ చేయి చెయ్యొద్దు. అది ఒక్క ఎగ్జాంపుల్ కోసమే నేను చేశాను. There are somebody people are there, some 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 ఒకవేళ ఇది కొంచెం హర్ట్ అయింది, I won't do dance, నాకు తగిలింది.
Never never give up.
ఒకవేళ అది something happen to the leg, no I can't do, strain అయింది నాకు కొంచెం, ఆ, నా మైండ్లో స్ట్రెస్ ఉంది. సో అది నడుస్తుంది. So if somebody is getting chance, అది ఎలా యూస్ చేయాలి, అది నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ ఉండాలి. సో ఆ ఎగ్జాంపుల్ కోసమే నేను చేశాను. Yes, I know I can't win the show, I didn't win the show, కానీ what I think is I win in my I win the audience heart.
Audience.
And ఒకవేళ if I'm if I'm sleeping also, ఆ టైంకి నాకు ఒక సాటిస్ సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ ఉంది దట్ నేను నా పని నేను చేశాను, కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు, వర్కౌట్ వర్కౌట్ అవ్వట్లేదు, కానీ నా పని నేను చేశాను. సో అది నాకు సన్ అది సాటిస్ఫాక్షన్ ఉంది నా లైఫ్లో.
మనం మన వరకు మనం చేసాం, తర్వాత ఏం జరిగినా
అవును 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 But what I think is, ఏదైనా సరే మీరు full hard work, if you're putting your hard work, then it won't work in industry until unless you have contacts.
Hmm. Hmm. అంతేనా?
కాంటాక్ట్స్, కాంటాక్ట్స్ ఉంటా ఉండాలి, contacts.
Hmm, hmm.
So it happens like that.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.